ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకుని కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ అభిమానులు మెగా రక్తదాన శిబిరాన్ని అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి హాజరై పుట్టినరోజు కేక్ ను కట్ చేసి పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం జనసేన నాయకులు ఆలా మోహన్ రెడ్డి గడ్డం బ్రహ్మంలు మాట్లాడుతూ మా నాయకుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు కూటమి తరఫున ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన దాతలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు భవిష్యత్తులో కూడా మా నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు ఇలాగే జరుపుకునేలా భగవంతుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో కమలాపురం సర్పంచ్ అర్జున్ రెడ్డి కూటమి నాయకులు నాగేశ్వర్ యాదవ్ వడ్డే మహారాజ్ ఇతర కూటమి నాయకులు పాల్గొన్నారు 아 <s>

ఉమ్మడి కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గంలో ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది మరి ముఖ్యంగా ఈరోజు ఉదయం నుంచి కూడా నియోజకవర్గంలో బేగం కానీ డోన్లో కానీ అలాగే బ్యాపిల్ కా కానీ చాలా చోట్లలో వివిధ సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు ఉదయం కోట స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ కోట జయసూర్యప్రకాష్ రెడ్డి గారి చేతుల మీదుగా మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది అలాగే ఇప్పుడు స్టాండ్ సర్కిల్లో అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం చెట్టు నాటే కార్యక్రమం మరియు వివిధ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మరి ముఖ్యంగా క్లీన్ అండ్ ప్రో క్లీన్ అండ్ క్లీన్ అండ్ గ్రో ఆధ్వర్యంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చెట్టు నాటే కార్యక్రమం జరగబోతుంది ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం మరి ముఖ్యంగా ఈ ఇంత కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి జన సైనికులకి మెగా అభిమానికి కూటమి నాయకులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను జై హింద్ నియోజకవర్గం జనసేన పార్టీ కోఆర్నేత ఈ ద్వారా మన పవన్ కళ్యాణ్ గారి గుర్తించ సందర్భంగా డిప్యూటీసీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి కార్యక్రమాలకు నేను జనసేన పార్టీ నాయకుడి నాయకుని ఆలం నేను ఈ రోజు ఎంతో సంతోషిస్తున్నాను మన ఈ ఈ ఒక దానికి మాకు గౌరవంగా మా ఎమ్మెల్యే గారు కోట సూర్యప్రకాష్ గారు వచ్చి మాకు ఈ కార్యక్రమాన్ని జప్రం చేసి కేకట్ చేసి వాళ్ళు చేసినందుకు వారికి ఒక మంచి మార్కొక అదే అదేవిధంగా ఈ మన పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మంచి ఉద్దేశంతో మంచి సదుద్దేశంతో రాష్ట్రాన్ని పరిపాలించాలనే ఉద్దేశంతో వచ్చాడు అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా మంచి పరిపాలనా అధ్యక్షుడు కాబట్టి వీళ్ళ అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వీళ్ళందరూ కలిస్తే మన రాష్ట్రం అభివృద్ధి నడుస్తుంది ఈ విధంగా నాడు ఇంకా ముందు ముందు ఇంకా మంచి అభివృద్ధి నడుస్తుంది తర్వాత నెక్స్ట్ వైసీపీ పార్టీ అనేది కనుమరుగైపోతుంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు రాను రాను మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఓటు బ్యాంకు చీలకూడదని ఒక మంచి ఉద్దేశంతో మంచి నిర్ణయం తీసుకునేందు వలన ఈరోజు టీడీపీ జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మా సీఎంగా చంద్రబాబు నాయుడు చేసి డిప్యూటీ సీఎంగా మా పవన్ కళ్యాణ్ ఎందుకు సందర్భంగా మరీ మరీ తెలియజేసుకుంటూ ఇలాంటి పుట్టినరోజు సందర్భాలు ఇలాంటి పుట్టినరోజు మా పవన్ కళ్యాణ్ ఇంకా ఎన్నెన్నో చేసుకోవాలని చెప్పని సభా ముఖ్యంగా తెలియజేసుకోండి సీనియర్లకు జూనియర్లు జనసేన పార్టీలో కొంచెం వాల్యూ జనసేన అనుకుంటారు సార్ దాని గురించి ఎలాంటి చిలికలు లేవు ఏ పార్టీ అయినా అభివృద్ధిలోకి వస్తుంటే కొన్ని లుకలుకలు ఉంటాయి ఏ అయినా ఉంటుంది ఇది ఒక జనసేన పార్టీ కాదు టీడీపీ కాదు బీజేపీ కాదు ఒక వైసీపీ కాదు ఏ పార్టీ అయినా కూడా అన్నింటిలో లుకలు ఉంటాయి తర్వాత అన్ని చదువుకుంటాయి ఈరోజు అందరూ కలిసి సదుద్దేశంతో అందరూ కలిసి సమానంగా చేసినాము కాబట్టి ఎలాంటి లేవు అదంతా ఉత్త కొంతమంది సృష్టించే తప్పుడు సంకేతాలు తప్ప ఏం లేదు اچھا رڪي ڏيو ڇا ڪجهه ٿو هاڻي ٻڌو ٿا نه